Prabhas Salaar movie December ఇరవై రెండున థియేటర్లో విడుదలై సూపర్ హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. సో ఈ సినిమాని నార్త్ లో విడుదల చేయడానికి అవరోధంగా పీవీఆర్ ఐనాక్స్ అనే సంస్థ షారుఖ్ ఖాన్ డంకీ మూవీకి ఎక్కువ థియేటర్లు ఇచ్చి సలార్ కి చాలా తక్కువ థియేటర్లు ఇవ్వడం జరిగింది. డంకీ రిలీజ్ అట్టర్ ఫ్లాప్ అవడంతో ఇప్పుడు మాట మార్చి సోషల్ మీడియా వేదికగా క్షమాపణలు చెప్పడం కూడా జరిగింది. దీని వెనుక పెద్ద కథే నడిచింది. అది కూడా ఫ్యాన్స్ దెబ్బకి ఒకంత పీవీఆర్ ఐనాక్స్ అనే సంస్థలు కూడా భారీ నష్టాన్ని కూడా చవిచూశాయి. అవి కూడా సోషల్ మీడియా వేదికగా చేసిన ట్రోల్స్ తో పాటు స్టాక్ మార్కెట్లో కూడా భారీ పరి పరాభవాన్ని చవిచూశాయి. Salaar movie super hit talk సొంతం చేసుకోవడంతో డంకీ మూవీ కూడా అట్టర్ ఫ్లాప్ అవడంతో సేల్స్ పూర్తిగా పడిపోయాయి. డంకీ షోస్ మొత్తానికే కలెక్షన్స్ లేకపోవడం, మిగతా థియేటర్లన్నీ సలార్ సినిమా ఫుల్ టికెట్లతో ఫుల్ రన్ తో వెళ్ళిపోవడంతో సో ఫ్యాన్స్ అంతా ఒకంత నిరాశతో పీవీఆర్ ఐనాక్స్ సంస్థపై పెట్టుబడులు పెట్టడం తగ్గించేశారు. అంతేకాకుండా సోషల్ మీడియా వేదికగా సలార్ ఫ్యాన్స్ సౌత్ ఇండియా నుంచి అటు నార్త్ ఇండియా నుంచి పీవీఆర్ ఐనాక్స్ ని ట్యాగ్ చేస్తూ మీరిలా పక్షపాత ధోరణి చూపించడం తగదు అంటూ కామెంట్ చేయడం జరిగింది. ఇవన్నీ చూసిన పీవీఆర్ ఐనాక్స్ సంస్థ సోషల్ మీడియా వేదికగా క్షమాపణలు చెప్పి మేము కూడా సలార్ షోస్ వేస్తామంటూ ప్రభాస్ ఉపోరియాన్ని ఉపోరియాన్ని చూసి కాలబేరానికి రావడం జరిగింది అంటూ పీవీఆర్ ఐనాక్స్ ను ట్యాగ్ చేస్తూ ఫ్యాన్స్ తమ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.